తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నార్సింగి మున్సిపాలిటీలో ఉన్న ఖానాపూర్ గ్రామంలో వేంచేసున్న శ్రీ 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 పోచమ్మ దేవాలయ అమ్మవారి ఆలయం పునరుద్ధరణ జరిగి 5 సంవత్సరాలు కావస్తున్న నేపథ్యంలో నవంబర్ 11వ తేదీన మంగళవారం బోనాలు నిర్వహిస్తున్నారు. అంగరంగ వైభవంగా పునరుద్ధరణ ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఖానాపూర్ గ్రామదేవత శ్రీ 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 పోచమ్మ అమ్మవారికి భక్తుల ఇలవేల్పుగా పేరుంది. కోరిన కోరికలు తీర్చే అమ్మవారితో పాటు మరో 4 ఆలయాలు కూడా ఉన్న ఖానాపూర్ గ్రామం ఆధ్యాత్మికంగా విరాజిల్లుతోంది. ఈ ఆలయాన్ని మరింత అనువుగా తీర్చిదిద్దేందుకు ఆలయ కమిటీ ప్రయత్నాలు చేస్తోంది. అమ్మవారి అనుగ్రహంతో భక్తజనకోటికి మరియు గ్రామస్తులకు అంతా మంచి జరుగుతుందని ఈ సందర్భంగా ఆలయ సలహాదారులు మరియు మార్కెట్ కమిటీ సలహాదారులు తల్లారి మల్లేష్ ముదిరాజ్, ఆలయ కమిటీ చైర్మన్ వెంకటేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి రాజు మరియు ఇతర సభ్యులు Hrishi TV9 ప్రతినిధితో పేర్కొన్నారు.
జిల్లా నార్సింగ్ మున్సిపల్ పరిధిలో ఉన్న ఖానాపూర్ శ్రీ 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 పోచమ్మ దేవాలయం వద్ద ఉన్నాము. ప్రత్యేకించి ఆలయాన్ని పునరుద్ధరించి 5 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంలో ఈ నెల 11వ తేదీన ఇక్కడ పెద్ద ఎత్తున బోనాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ గ్రామ దేవతగా ఉన్న పోచమ్మ ఆలయ బోనాలకు సంబంధించి ఇక్కడ చైర్మన్ మరియు ప్రముఖులు ఇక్కడ ఉన్నారు. చైర్మన్ గారు చెప్పండి, ఇక్కడ బోనాల ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతుంది?
గండిపేట మండలంలో ఖానాపూర్ గ్రామంలో ఎప్పుడో పురాతనమైన మందిరం ఇది. దాన్ని పునర్నిర్మాణం చేసినాం. పునర్నిర్మాణం చేసి 5 ఏళ్ళు అయింది. 5 ఏళ్ళ సంవత్సరంలో ఈ 11 తారీఖు నాడు వార్షికోత్సవం, 5 ఏళ్ళ వార్షికోత్సవం. ఆ రోజు పెద్ద ఎత్తున గ్రామంలో ఉన్న వాళ్ళందరూ బోనాలు సమర్పించి ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఇది ఐదోసారి. ఈసారి 5 ఏళ్ళ అయిందని పెద్ద ఎత్తున చేసి ఇక్కడ గ్రామస్తులందరం బోనాలు తీసుకొచ్చి చేపిస్తాం.
అంటే పునరుద్ధరించక ముందు ఎట్లా ఉండేది ఇక్కడ?
చాలా చిన్న ఉండే, చిన్న గుడి ఉండే, దాన్ని తీసేసి పెద్ద కట్టినాం.
అంటే గ్రామ దేవత అన్నారు.
గ్రామదేవత పోచమ్మ తల్లి, గ్రామదేవతనే అది.
గ్రామదేవతనే. గ్రామం పుట్టినప్పటి నుంచి ఉన్నది గ్రామదేవత. అంటే మేము పుట్టకముందే ఉంది. పురాతనమైన చారిత్రాత్మకమైన దేవాలయం.
ఊరు ఉన్నప్పుడే ఉంటుంది అన్నమాట.
మా ఊరికి మా అమ్మవారు ఇంట్లో అమ్మని ఎంత కొలుచుకుంటామో మా ఊరంతా కలిసి అమ్మవారిని కొలుచుకుంటాం. ఇక్కడ అనుకున్నదన్నీ నెరవేరుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటే ఖచ్చితంగా అనుకునే
పునరుద్ధరించిన తర్వాత మామూలుగా ఎన్ని ఏళ్ళ వరకు ఇట్లా బోనాల కార్యక్రమం జరుగుతుంది?
5 ఏళ్ళు, 5 సంవత్సరాలు, ఇది 5వ సంవత్సరము. ఇక 5 ఏళ్ళు చేయాలనుకున్నాము, చేస్తాం.
అంటే ఈ టెంపుల్ ఇంకా విస్తరించే కార్యాచరణ
ఇక్కడ ఒకటి భోజనాల గురించి ఒక షెడ్ వేద్దామని ప్లాన్ చేస్తాం. బయట వాళ్ళు వచ్చి ప్రతిసారి సంక్రాంతి టైంలో దావతులు అవి చేసుకుంటారు. వాళ్ళ గురించి వసతులు కల్పనకి ప్లాన్ చేస్తాం.
జనరల్గా ఏడాది పొడవునా జనరల్గా ఎలాంటి ఉత్సవాలు ఇక్కడ చేసుకుంటారు?
ఎక్కువ ఆషాఢంలో బోనాల పండుగ ఎక్కువ. బోనాలు
ఈ దసరా
దసరా నాడు వాహనాల వెహికల్స్ పూజ జరుగుతాయి. ఆయుధ పూజ వెహికల్స్ చాలా వస్తాయి, అవి పూజ చేస్తారు దసరా నాడు.
ముఖ్యంగా మీరు బాల్యం నుంచి ఇప్పుడు పేరు ఉన్నారు. అప్పటికి ఇప్పటికి ఇన్నేళ్ల సంవత్సరాలు డెవలప్మెంట్
డెవలప్మెంట్తో పోలిస్తే భూమికి ఆకాశం ఉన్నంత డెవలప్మెంట్ జరుగుతుంది మా ఊరు. అంటే మేము కోకాపేట పక్కనే అడుగు దూరంలో కోకాపేట, అడుగు తీస్తే ఖానాపూర్. కాకపోతే మా ఊరి సమస్య డిఫరెంట్. ఇది 111 జీవో, అది నాన్ 111. సో అక్కడ హైరైజ్ బిల్డింగ్లు వస్తాయి, ఇక్కడ G+2 కూడా లేదు. కానీ అక్కడున్న నిర్మాణ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు ఇతరత్ర వ్యవస్థలన్నీ మా ఊర్లో ఉండి కొద్దిగా స్థిరపడడం, కొద్దిగా మాకు కూడా ఉన్నదానికన్నా కొద్దిగా రేటు పెరగడం, కొద్దిగా ఆర్థిక స్థితిగతులు మెరుగుపడ్డాయి.
అంటే భవిష్యత్తులో ముఖ్యంగా ఈ టెంపుల్ వచ్చేవాళ్ళు మనం చూస్తున్న వాతావరణం చాలా విశాలంగా ఉంటుంది. ఇంకేమన్నా వసతి కానీ ఇట్లాంటి ఏమైనా ఏర్పాటు చేసే ఆలోచన ఉందా?
అంటే మేము ఆలయ కమిటీ ప్రతినిధులు అందరము మేము కమిటీ ద్వారా కూడా ఇతర దాతలను కోరేది ఏంటంటే, ఇది చారిత్రాత్మక దేవాలయం, రోడ్డుకు దగ్గర ఉంది. కాకపోతే రాకపోకలు చాలా మంది భక్తులు వస్తుంటారు పోతుంటారు. ఇక్కడ సేద తీరడానికి ఒక మంచి వసతిని ఏర్పాటు చేయడం, రాత్రిపూట లాంగ్ జర్నీలు పోవడం, లేదా ఇతర తీర్థయాత్రలు పోవడం, అయ్యప్ప స్వాములు లేదా హనుమాన్ స్వాములు, శివ స్వాములు ఎవరైనా వచ్చినా ఇక్కడ వారికి కూడా వసతి కల్పించేందుకు భవిష్యత్తులో నిత్యాన్నదాన కేంద్రాలని ఏర్పాటు చేయాలనే లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్తున్నాం. ఇప్పుడైతే ఈ 5 సంవత్సరాల్లో కొంతమంది గ్రామస్తుల సహకారం, పెద్దల సహకారం, అందరి సహకారంతో ఆలయాన్ని నిర్మించుకున్నాం. తదుపరి ఇక్కడ భోజన వస్తువులు అంటే అమ్మవారు అంటే బలి ఎక్కువ అవుతుంది కాబట్టి కొద్దిగా పరిశుభ్రత ఉంచాలనే ఉద్దేశంతో కొద్ది దూరంలో ఒక షెడ్ ఏర్పాటు చేసి అక్కడ వాటరు అన్నీ ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో ఇంకొద్దిగా విస్తరింపజేయాలనేది మా కమిటీ ఆలోచన.
ఇక్కడ ఏ ఏ దేవతలు ఉన్నారు?
ప్రజెంట్ మా గ్రామ దేవత అమ్మవారు శ్రీ శ్రీ పోచమ్మ తల్లి వారు ఉన్నారు. ఊరి మధ్యలో శ్రీ శ్రీ ఎల్లమ్మ తల్లి వారు ఉన్నారు. అక్కడ అమ్మవారు ఉన్నారు, లక్ష్మమ్మ. మొత్తం మా ఊర్లో 5 మంది అమ్మవారు ఉన్నారు. లక్ష్మమ్మ గారు, చౌడమ్మ, అమ్మవారు, ఎల్లమ్మ, పోచమ్మ అమ్మవారు, పెద్దవారు. ఇక్కడ నుంచి ఫస్ట్ బోనాలు ఇక్కడ అందరికి బోనాలు సమర్పిస్తాం. బోనాలు ఆషాఢ మాసంలో. ఈ గుడి నిర్మాణం అయినాక పండితులు చెప్పింది ఏంటంటే, ఖచ్చితంగా 5 సంవత్సరాలన్నా మీరు వార్షిక ఉత్సవాలు ఖచ్చితంగా ఘనంగా అమ్మవారికి చేయాలి, బోనాలు కూడా ఘనంగా సమర్పించాలి సామూహికంగా అని చెప్పి ఎప్పటికీ సామూహికంగా చేస్తాం. కానీ వార్షికోత్సవాలకు కార్తీక మాసంలో ప్రత్యేకించి వార్షిక ఉత్సవాలు జరుపుతాం. 5వ సంవత్సరం కాబట్టి కొద్దిగా పెద్ద ఎత్తున జరుపుతున్నాం. తదుపరి అమ్మవారి ఆశీర్వాదాలు బాగుంటే నిరంతరం ప్రక్రియ కొనసాగించేందుకు శక్తివంచన లేకుండా ముందుకు సాగుతాం.
ఇక్కడ ఈ ఆలయ విస్తరణ ఇంకా ఇక్కడ స్థలం ఉందా?
లేదు, ఇప్పుడు మేము అడుగుతుంది కూడా అదే, రెవెన్యూ వాళ్ళని ఇతర జలమండలి శాఖ వాళ్ళని ఇరిగేషన్లో కూడా రిక్వెస్ట్ చేసేది ఎవరి వ్యక్తిగతానికి ఈ స్థలాలు ఉపయోగపడవు, భవిష్యత్ తరాలకు ఈ ధార్మిక వ్యవస్థ ఉండడానికి, హిందూ సమాజం స్థిరంగా నిలవడానికి, భవిష్యత్తులో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామి అమ్మవారిని కొలుచుకోవడం, భక్తి మార్గంలో నడిచేందుకు ఇదొక అవకాశంలో ఉంటుంది. మేము ఎక్కడ నీటిని పొల్యూషన్ చేయడం కానీ ఇతరత్ర కబ్జాలు ఆక్రమణలను ఉపేక్షించకుండా ఇదంతా ఆలయ కమిటీ పరిధిలోకి అమ్మవారి పరిధిలోనే ఉండేలా చూస్తున్నాం. ఇంకా మిగతా ఎవరైనా దాతలు వస్తే ఖచ్చితంగా ఆకుపచ్చని చెట్లు అటు పెంచడానికి కొద్దిగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసేందుకు మా వంతుగా కృషి చేస్తున్నాం. దాతలు ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఆహ్వానిస్తాం. వారి చేయూతను కూడా అందిస్తే అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండేలాగా కోరుకుంటున్నాం.
ఏదైనా ప్రభుత్వ సహాయం కోరుతున్నారు
ప్రభుత్వం వారు ఇప్పటివరకు చాలా వరకు సాయం చేసేందుకు మాకు అన్ని వర్గాలలో అధికారులు కూడా చాలా వరకు సాయం చేశారు. స్థానిక నాయకులు కానీ మా స్థానిక ఎమ్మెల్యే ఇతరత్రులు కూడా గుడి విషయంలో మాకు దాదాపు సహకరించారు. మేము ఇంకా కొద్దిగా ఆర్థిక వనరులు సమకూరేలా చూస్తున్నాం. దానికి కూడా ఎవరైనా దాతలు ముందుకు వస్తే ఖచ్చితంగా ఆహ్వానిస్తున్నాం.
అంటే దాతలు ఎవరైనా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ముందుకు వస్తే సంప్రదించాల్సిన అడ్రస్ ఏంటి, ఫోన్ నెంబర్,
మా ఆలయ కమిటీ ఖానాపూరు గ్రామంలో దేవాలయ అభివృద్ధి కమిటీ అనేది ప్రత్యేకించి గత కొన్నాళ్ళుగా స్థాపించబడింది. అది నిరంతరం కొనసాగుతుంది. ఆలయ కమిటీ ప్రతినిధులు ఉన్నాం. ప్రజెంట్ కమిటీలో మేము అధ్యక్ష చైర్మన్ గారు ఉన్నారు, గౌరవ సలహాదారులు ఉన్నారు, నేను ప్రధాన కార్యదర్శి ఉన్నాం. ఇతర సభ్యులు అందరూ గ్రామస్తులు దాదాపు ఉత్సాహంగా ధార్మిక కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ దేవాలయ కమిటీలో సభ్యులే. సో మీరు మా గ్రామంలో దేవాలయ కమిటీ సభ్యులైన ప్రతినిధులు ఎవరు కలిసినా ఆర్థికంగా ముందుకొచ్చే దాతలను మేము స్వాగతిస్తాం. వాళ్ళ ద్వారా మేము గుళ్ళకు సహకారాన్ని కోరుతాం. వాళ్ళ ఇళ్ళవెల్ల వాళ్ళ సేవలు కూడా మాకు నిరంతరం ఉపయోగపడేలా మేము సహకరిస్తాం.
లేదా ఫోన్ నెంబర్ చెప్తారా?
ఆ ఫోన్ నెంబర్లు ప్రత్యేకించి మావి 9391234252, 9394563355.
రెండు మూడు అయినా పర్లేదు.
మా ఆలయ కమిటీ ఈ ప్రధాన బృందంలోని నెంబర్లు ఇవి. ఎప్పుడైనా మాకు సంప్రదించవచ్చు. మా సహకారం ఎల్లప్పుడూ మీ సహకారం ఉండాలి. మేము కూడా మా ఇంటికి కాదు, మేము నెక్స్ట్ భవిష్యత్ తరాలకు ఒక మంచి ధార్మికమైన సమాజాన్ని రూపొందించాలనే ఉద్దేశంలో భాగంగానే ఈ కార్యక్రమాలను మేము శ్రీకారం చుట్టినాం. భవిష్యత్తులో మీ ద్వారా కూడా మీ Hrishi TV9 ద్వారా కూడా విరాళాలు అందించే దాతలు వస్తే ఖచ్చితంగా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతాం. ఆలయ కమిటీ నుంచి వారందరికీ స్వాగతం.
ప్రభుత్వంతో పాటు మీరు ఎంపీ కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ కోఆపరేషన్ ఎట్లా అడిగే అవకాశం ఉందా?
ఎవరేం చేయరు, అంటే మేము ఆర్థికంగా ఏ ప్రజాప్రతినిధిని మేము ఆర్థికంగా మాకు కావాలని అడిగినా ఎవరు పెద్దగా సహకరించకుండా వాళ్ళకున్న పలుకుబడిని మాకు పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరించారు.
భవిష్యత్తులో ఏమన్నా అడిగే?
ఈ ఎల్ల గుడి కట్టినాం. కొంతమంది వచ్చి ఇది అంటారు, చెరువు అంటారు, అది అంటారు, ఇతర వర్గాల్లో ఎవరు విమర్శకులు అనేది మా ముందరే ఉంటారు, మా వెనకాల మాకు తెలియదు. కానీ మాకు ఎన్ని లోటుపాట్లు వచ్చినా అమ్మవారి ఆశీర్వాదం కొంచెం అందరి సహకారంతోనే ఈ గుడి సంపూర్ణంగా పూర్తి చేసింది.
ఓకే, ధన్యవాదాలు. కెమెరామెన్ విజేందర్తో వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.
Okay sir.
ఇట్లా రండి సార్, ఇట్లే చూపిద్దాం.
వద్దు.